మన సొసైటీ లోపల బయట?
బయట బయట.
Hello, hi, welcome back. హడావుడి హడావుడి అయిపోయింది. ఇంకొక టెన్ మినిట్స్లో, టెన్ మినిట్స్ కాదు ఫిఫ్టీన్ మినిట్స్లో స్కూల్ రన్ ఉంది. వెళ్ళి పిల్లల్ని తీసుకురావాలి స్కూల్ నుంచి. లాస్ట్ మినిట్లో అనుకోకుండా హెయిర్ వాష్ చేసుకున్నాను, కొంచెం హెయిర్ కలర్ చేసుకొని. సో టూ డేస్ నుంచి చేసుకుందాం చేసుకుందాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఏదో ఒకటి బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ అలా ఉండటం వల్ల ఫైనలీ వాళ్ళు ఇలా అయితే కుదరట్లేదు అని కొంచెం సేపు గ్యాప్ ఉంటే చేసేసాను అనమాట. కానీ బయట ఏమో బాగా చలిగా ఉంది. జాన్ స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా చలిగా ఉంది. డిసెంబర్లో it was okay, manageable ఉండింది. లాస్ట్ టూ ఇయర్స్తో కంపేర్ చేస్తే ఇయర్ డిసెంబర్ అయితే అసలు ఇలా ఉంటే ఎంత బాగుంటుంది, యూకే వెదర్ కూడా చేంజ్ అవుతుందేమో అనిపించింది మాకు. బట్ జనవరిలో అయితే చలి కొంచెం బాగానే ఉంది, ఈ వీక్ అట్లీస్ట్ ఎక్కువ ఉంది. సో క్విక్గా డ్రై చేసుకొని హెయిర్ వెళ్ళి వాళ్ళని పిలుచుకొని వచ్చేద్దాము. అండ్ చాలా రోజులు అయిపోయాను కదా వీడియో స్టార్ట్ చేసి, I mean video post చేసి. దీని ముందు ఒక వ్లాగ్ నేను చేశాను కానీ అది పోస్ట్ చేయలేదన్నమాట, ఎడిట్ చేయడానికి నాకు కుదరలేదు. Work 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 work. ఇది వరకు ఎలా ఉన్నదంటే ఒక రోజులో నేను చేయలేని పని ఈవినింగ్ ఎప్పుడైనా నైట్ కాసేపు కూర్చొని లేకపోతే వీకెండ్స్ అలా చేసుకునేదాన్ని, టైం ఉండేది కాబట్టి. బట్ ఇప్పుడు ఏంటంటే కొత్త ప్రాజెక్టు, లాస్ట్ వ్లాగ్స్లో చెప్పాను కదా, కొత్త ప్రాజెక్ట్లోకి మూవ్ అయ్యాను, సిస్టమ్స్ అన్నీ కొత్త. సో పని నేర్చుకొని చేయాల్సి వస్తుంది, నేర్చుకొని చేయాల్సి వచ్చినప్పుడు టైం పడుతుంది. అండ్ ఇది వరకు ఉన్నంత షార్ప్గా లేను అనిపిస్తుంది నాకే, కొంచెం టైం పడుతుంది. బాగా ఈజీగా డీవియేట్ అయిపోతున్నాను. ఏదన్నా చదువుదాం స్టార్ట్ చేస్తే అసలు మైండ్ ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోయి ఎక్కడో ల్యాండ్ అవుతుంది అనమాట. మళ్ళీ అబ్బాయి ఎక్కడ స్టార్ట్ చేశాను అని మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. సో చదువుకునే రోజులు అయిపోయాయి అనుకుంటాను, ఇప్పుడు అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. అండ్ చాలా మందితో కాంటాక్ట్ అయ్యి కొంచెం నేర్చుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల ఇలా కుదరట్లేదు అనమాట, టైం కుదరట్లేదు. ఎనీవేస్ ఇవన్నీ పక్కన పెట్టేద్దాము. ఇదైతే ఇంకా దగ్గరలో సంక్రాంతి ఉంది కదా. లాస్ట్ ఫెస్టివల్స్ ఏమయ్యాయి అంటే లాస్ట్ ఇయర్ ఫెస్టివల్స్ చేసుకున్నట్టే లేదు, ఏంటో ఒక ఇయర్ అంతా ఫెస్టివల్స్ స్కిప్ అయిపోయినట్లు ఉంది నాకు. దీవాళీకి కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళు చేయలేదు, సో దివాళీ కుదరలేదు. వినాయక చవితికి నేను ఇండియా నుంచి అదే రోజు ట్రావెల్ అవుతున్నా, సో వినాయక చవితి చేసుకోలేదు, బాగా ఫేవరెట్ ఫెస్టివల్. సో చాలా రోజులు అయినట్టు ఉందన్నమాట. అందుకే డిసైడ్ అయిపోయాను సంక్రాంతి ఎంత బిజీగా ఉన్నా కూడా సంక్రాంతి ఊర్లో ఎలా చేసుకుంటామో మూడు రోజులు అలా చేసుకుందామని. కొంచెం కూడా ఆ వైబ్స్ అస్సలు ఉండదు ఇక్కడ. అట్లీస్ట్ దసరా, దీవాళి, వినాయక చవితి ఆ టైంలో కొంచెం last quarter of the year ఉంటది కదా, సో ఆ వైబ్స్ కొంచెం ఉంటాయి అనమాట. బట్ అదేంటో జనవరిలో క్రిస్మస్ తర్వాత సంక్రాంతికి మాత్రం ఏ మామూలుగానే బయట ఫెస్టివల్స్ అంటే బయట కంట్రీస్లో ఫీల్ ఉండదు, బట్ కంపేర్ చేస్తే దసరా దివాళీతో ఇది అస్సలు ఏమి ఉండదు. కానీ ఈసారి ఎలా అయినా చేసుకుందాం ఇంట్లో అని అనుకుంటూ ఉన్నాను.
ఇంకా ఫెస్టివల్స్ అంటే ఇక్కడ ఏముంటుంది చెప్పండి, మామూలుగా ఏదో కొన్ని పిండి వంటలు చేసుకోవడం. అండ్ పిల్లలకి స్కూల్ ఉంది, నేను లీవ్ పెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఇండియా ట్రిప్ అలా వేసామనుకోండి ఇయర్లో, అప్పుడు లీవ్స్ కావాలి కదా, సో సేవ్ చేసుకుంటూ ఉన్నాను, అందుకే లీవ్స్ అసలు పెట్టట్లేదు. ఒక్కరోజు మాధవ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాడు, సో ఆ రోజు మాత్రం ఇంట్లో ఇద్దరం మంచిగా వండుకుందాం కదా అని. సో సంక్రాంతి అయిపోయే వరకు ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, బిట్స్ అండ్ పీసెస్. ఈ లోపు ఏం వండుకున్నాం, ఏం పిండి వంటలు చేసుకున్నాం అవి షేర్ చేస్తాను. అంటే బేసిక్గా ఎవరికైనా మోటివేషన్ వస్తుంది అని అనుకుంటూ ఉన్నాను. బిజీ లైఫ్ ఆబ్వియస్లీ బిజీగానే ఉంటాము, ఇద్దరు పిల్లలు, బయట హెల్ప్ లేకుండా పని చేసుకోవడం, అందులోనూ పని నేర్చుకొని చేసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ఏంటంటే మన కల్చర్ అవన్నీ అసలు మిస్ అవ్వకూడదు, మన పిల్లలకి తెలియాలి అనే ఉద్దేశంతో. సో అండ్ మాధవ్ అసలు డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎందుకమ్మా ఈ పిండి వంటలు, మళ్ళీ తినేస్తాం కదా, మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అయిపోతాను, నేను కష్టపడి జిమ్ చేయడం ఏంటి, నువ్వు ఇవన్నీ చేయడం ఏంటి అని. నేను చెప్పాను, ఒక సంవత్సరంలో పండగల సీజన్లో ఒక వారం పది రోజులు తింటే ప్రాబ్లం ఏం లేదు, మిగిలిన రోజులంతా కంట్రోల్లో ఉందాం, బట్ ఫెస్టివల్ అనే ఫీల్ మనకు అప్పుడే వస్తుంది కదా, సో అసలు ఆ ఛాన్సే లేదు, చేసుకోవాల్సిందే అని చెప్పాను. సో ఒక ఒక రెండు మూడు చేసుకుందాం అని ఉంది నా మైండ్లో, చూద్దాం ఎన్ని కుదురుతాయో. ఒకే రోజు అయితే ఆబ్వియస్లీ కుదరదు కదా, సో అప్పుడప్పుడప్పుడు కుదిరినప్పుడు చేసుకునేలాగా అన్నీ షేర్ చేస్తాను మీతో. ఇప్పుడైతే ఆల్రెడీ నాలుగు నిమిషాలు మాట్లాడేశాను, క్విక్గా ట్రై చేసుకుని పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేద్దాం. కట్ చేసి కొన్ని రోజులు ముందుకెళ్తే హస్బెండ్కి ఒక స్వీట్ తినాలనిపించిందంట. ఒక మూడు మూడు నాలుగు వారాల నుంచి అంటున్నాడు అది తినాలనిపిస్తుంది బాగా అని. డైట్ చేసినప్పటి నుంచి అసలు స్వీట్స్ అయితే స్వీట్స్, షుగర్ అన్నీ ఆపేశాడు, ఫ్రైడ్ ఫ్రైడ్ ఐటమ్స్ కానీ అన్నీ. అలా అన్నీ ఆపేసినప్పుడు ఏదో ఒక్క క్రేవింగ్ వచ్చినప్పుడు చేసి పెడితే బాగుంటుంది కదా. నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం సంక్రాంతికి చేసుకుందాంలే అని అనుకున్నాను. కాకపోతే ఎంత క్రేవింగ్ ఏంటో ప్రెగ్నెంట్ లేడీస్కి వస్తాయి కదా, అంత క్రేవింగ్ ఉండింది. కంటిన్యూస్గా రోజు అడుగుతూ ఉండేసరికి ఇంకా డిసెంబర్లోనే, మిడ్ డిసెంబర్ ఎప్పుడో ఓకే చేసుకుందామని స్టార్ట్ చేసాము. ఇంతకీ ఆ స్వీట్ ఏంటో తెలుసా? మిఠాయి. స్వీట్ పేరే మిఠాయి అంట. నేనైతే వినలేదు ఎప్పుడు, తెనాల్లో ఫేమస్ అని చెప్పాడు. కాకపోతే తెనాల్లో కూడా నేను పెద్దగా వినలేదు. సంబడి is very excited, కరెక్ట్గా వస్తుందంట.
అదిగో అదిగో.
అవునా? సరిగ్గా కలిపానా?
Perfect, wow, fantastic. ఈసారి మిఠాయి మొత్తం మోగిపోవాల్సిందే ఇక.
ఈ పదేళ్లలో లేదు, సడన్గా మిఠాయి మిఠాయి అని పట్టుకున్నారేంటి?
మిఠాయి అది ప్రాక్టికల్గా ఇంట్లో వండడం కుదరదేమో అనే ఫీలింగ్తో ఉండేవాడిని నేను. బయటే తినాలి కొన్ని కొన్ని అని.
కానీ ఈ టెన్ ఇయర్స్లో నా
మ్మ్, మీ అద్భుతాలు చూసి లేదు
ఏదైనా పాసిబుల్ నాకు అనుకున్నారా?
మీకు ఏదైనా you can pull it off అన్నట్టు.
క్రిస్పీ ఉందా చూడండి, వేసేస్తా. ఓకే, పాకం పట్టాలి. ఫస్ట్ టైం పాకం ఇప్పటివరకు ఎప్పుడు పట్టలేదు దేనికి.
అవునా, పాకం పట్టాంగా ఇప్పుడు దేనికో చేసాం మనం.
లేదు, ఆ పెద్ద బూందీ గరిట్లేదు. లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు ఆర్డర్ పెడితే చాలా పెద్దది వచ్చేసింది, అంటే ఎంత హెవీగా ఉందో. సో ఇది ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా. బాగానే వస్తున్నట్టుంది వీడియోలో చూపించినట్టు కదా.
మ్మ్.
ఎక్కువ వేయచ్చు.
ఈ సూపరే.
అంటే వీడియో పెడతా, ఇలా అయితే నెలకు ఒకసారి చేసుకుందాం అంటారేమో. బూందీ ఫెలో
ఉంది.
క్రిస్పీ సౌండా
మ్మ్.
మెత్తగా ఉంది.
మ్మ్. ఆరితే గట్టిగా అయిపోతాయి.
యూట్యూబ్ వీడియో చూసి చేశాను. ఇలాంటివి ఇంట్లో చేసుకోలేము అని అనుకున్నవి బాగా కుదిరితే అసలు ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, చాలా హ్యాపీనెస్ వచ్చేస్తుంది. ఆ రోజైతే అసలు చాలా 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 బాగా కుదిరాయి. ఎగ్జాక్ట్గా ఎలా అయితే బయట షాప్స్లో దొరుకుతాయో అలాగే ఉందంట చూడటానికి, తినటానికి. సో సూపర్ సక్సెస్ అనమాట మన ఫస్ట్ ఐటమ్.
ఎందుకు వెడల్పు వచ్చింది? ఇలా ఇలా అన్నానా?
అండ్ ఈ ప్రాసెస్ కూడా చాలా అంటే నాకు ఎంజాయ్ చేస్తూ చేశాను అనమాట. మామూలుగా కొన్ని టైరింగ్గా అనిపిస్తుంది కదా, ఆ హోల్స్లో అలా పెట్టడం నాకు భలే అనిపించింది. సేమ్ దానికి ఉండే గరిట, నేను యాక్చువల్లీ మోతీచూర్ లడ్డు చేద్దామని అనుకున్నా ఇయర్ ట్రై చేయాలని. ఇండియాకి వెళ్ళినప్పుడు అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, చాలా పెద్దది వచ్చేసింది, ఎంత హెవీగా ఉండిందో, ఇంకా అందుకని రిటర్న్ పెట్టేశాను. సో ఇదైతే ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను. ఆ గరిట ఉంటే ఇంకా చాలా క్విక్గా అయిపోతుంది అనిపించింది. ఈ బూందీ ఉంది కదా, అది ఎలా వస్తుందో తెలియదు కదా అని పాకం అయితే ముందే చేయలేదు, ఎందుకంటే ఇది చాలా ఆర్గానిక్ బెల్లము, ఇది కూడా ఫ్రెష్గా చేసింది రిలేటివ్స్ దగ్గర నుంచి తీసుకున్నాం అనమాట. సో అది వేస్ట్ చేయడం ఇష్టం లేక అది కరెక్ట్గా వచ్చిందంటే ఇది చేద్దామని చెప్పి మళ్ళీ అది బాగా వచ్చింది కదా, సో పాకం ట్రై చేశాను. చిన్నప్పుడు ఇంట్లో అమ్మమ్మ ఊర్లో చేస్తూ ఉంటారు కదా అరిసెలు అట్లాంటివి, ఎప్పుడు ఈ పాకం వచ్చేసరికి కంగారు పడిపోతూ ఉంటారనమాట, ఇది ముద్దరకూడదు, చాలా పలచగా ఉండకూడదు అని. సో ఎట్లా వస్తుందో ఫ్లాప్ అవుతుందో అనుకుంటూ ఉన్నాను, కానీ చాలా మంచి ఇంటెన్షన్తో ప్యూర్గా చేస్తున్నాం కాబట్టి అనుకుంటాను అసలు అద్భుతంగా కుదిరింది. ఫస్ట్ టైం కదా, కరెక్ట్ పాప పాకం వస్తుందా కరెక్ట్గా రావట్లేదా అని తెలియదు, అందుకని నా వీ ఆ షూ I mean ఆ షార్ట్ అయితే మిస్ చేశాను. బట్ ఫైనల్గా అయితే ఇది చల్లారిన తర్వాత దీన్ని కట్ చేద్దాము, ఫైనల్ రిజల్ట్ చూపిస్తాను. మీరు కమెంట్ చేయండి, మీకు ఈ మిఠాయి అనేది తెలుసా, మీరు కూడా ఇది ఇంట్లో చేసుకుంటారా లేకపోతే బయట తెచ్చుకొని తింటారా, కమెంట్ చేయండి.
వెరీ యమ్మీ.
తీరిందా కోరిక? మిఠాయి మిఠాయి మిఠాయి.
తినండి, మిఠాయి తినండి.
ఒక్కసారి వన్ మోర్ టైం అట్లా చేస్తే చేస్తా.
మిఠాయి మిఠాయి తెనాలి ఫేమస్.
సరే, ఇంకొకసారి అట్లా కింద పై.
తెనాలి
పింకీ ప్రామిస్.
తెనాలి.
Tenali famous.
ఆ. దిగు.
This is the final output. Super క్రిస్పీగా వచ్చాయి, స్వీట్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. హస్బెండ్ అడిగి తెలుసుకుందాం నచ్చిందో లేదో. It's very nice. I got this appam pan కాదు, ఏమంటారు దీన్ని, పొంగనాలు అంటారు కదా, ఆ ప్యాన్ తీసుకున్నాను ఒకటి. చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి. సో ఇక్కడ అమెజాన్లో తీసుకున్నా, కానీ కానీ ఈ హోల్స్ ఉన్నాయి కదా, అవి చాలా చిన్నగా ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంది క్యాస్ట్ ఐరన్, కానీ ఇది చాలా చిన్నదిగా ఉంది. సో ఉంచుకుందామా ఇచ్చేద్దామా అని. దీంతో పాటు ఇదిగో ఇవి ఇది కూడా ఇచ్చారనమాట. ఇది అండ్ ఇవి చాలా బాగున్నాయి, టర్న్ చేయడానికి అనుకుంటాను. చాలా ఇచ్చారు. I don't think so I'm going to keep it. And ఇది కూడా ఇచ్చారు, ఇది ఆరెంజ్ హోల్డ్ చేయడానికి. ఫోటోలో చూస్తే చాలా బాగుంది.
జాన్లో స్నో పడింది మాకు సెకండ్ టైము. కాకపోతే ఈసారి స్నోతో పాటు వర్షం కూడా పడింది. సో పడిన స్నో పడినట్టే కరిగిపోయింది. లాస్ట్ వన్ టూ ఇయర్స్ నుంచి కూడా రెండు సార్లు స్నో పడుతుంది. సో సెకండ్ స్నో కాకపోతే వేస్ట్ అయిపోయింది అనమాట వర్షం వల్ల. నాకు సివియర్ గొంతు పెయిన్ ఉండింది, అందుకే నేను కిందకి వెళ్ళలేదు. పొద్దున వెళ్దాంలే అని అందరూ అని చెప్పాను పిల్లలతో. కాకపోతే ఈ వర్షం చూస్తూ ఉంటే ఇంకా వెదర్ చూస్తే కూడా యాప్లో పొద్దునకి లేదనమాట స్నో. సో మొత్తం కరిగిపోతుంది కదా అని ఇంకా పిల్లల్ని తీసుకొని మాధవ్ కాసేపు ఇదిగో వెళ్ళి అలా ఆడుకున్నారు. మొత్తం చుట్టూ సైలెంట్గా ఉంది, వీళ్ళు మాత్రం గోల గోల చేస్తున్నారు.
ఏంటి అంత లిప్స్టిక్ వేసుకున్నావు?
ఎందుకంటే ఓన్లీ ఇక్కడ ఇక్కడ
ఎక్కడ ఎక్కడ
ఇక్కడ వేసుకున్నా ఇక్కడ.
అంతెందుకు వేసుకున్నావు?
I don't know.
What else do you know?
I don't know.
నా లిప్స్టిక్స్ మొత్తం పాడు చేసేస్తుంది తెలుసా. అసలు ఓపెన్ చేస్తే దాని షేప్ చూస్తే అసలు వేసుకోబుద్ది కూడా కాదు. ఎంత పైన పెట్టేసినా కూడా ఏదో రకంగా ఇదే పనిలో ఉంటుంది. నేను కిచెన్లో ఉన్నప్పుడు రూమ్లోకి వచ్చి లిప్స్టిక్స్ వెతికే పనిలో ఉంటుంది. కుర్చీ వేసుకొని మరీ వాటిని తీసుకొని వాటిని ఇంకా అసలు ఇంకా పనికి రాకుండా చేసేయడం టార్గెట్ అనమాట రిష్వికి.
అసలు ఎక్కడ దొరికింది నీకు లిప్స్టిక్? ఫైండ్ అవుట్ చేసేసావా?
And another lip balm. It's a new lip balm from India, not Africa.
పెట్టేసా.
I need a more lip.
ఓయ్ నో.
ఇప్పుడు పెడతా మూత.
ఇది ఇంకొక రోజు, ఒక వర్కింగ్ డే. మూడున్నర కల్లా మాధవ్ వచ్చేసాడు, పిల్లల్ని తీసుకొచ్చేసాము. ఇంకా ఆ రోజు జిమ్కి ఎక్కడికి వెళ్లకుండా చెక్కలు చేసుకుందాం కదా అని, మా వైపు వీటిని పబ్బిళ్ళలు అంటారు, సో అది చేసుకుందాం కదా అని.
చాలా ఎక్కువ ఇది ఇదే.
ఎప్పుడు అమ్మ వాళ్ళు చేసే ఒక రెసిపీ ఉంటుంది, అది ఒకటి రెండు రకాలుగా చేయొచ్చు అనమాట. కానీ ఈసారి అట్లా వద్దులే, ఇది కూడా యూట్యూబ్లో చూసి కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం కదా అని అయితే చేశాను. పర్లేదు, టేస్ట్ బాగానే వచ్చాయి, చూడడానికి అయితే బాగానే ఉన్నాయి. కానీ టేస్ట్ అనుకున్నంత గొప్పగా లేదు. మామూలుగా నేను చేసేవి ఇంకా బాగా టేస్టీగా ఉంటాయి అనిపించింది. కానీ it's okay. ఆ టైం అయితే దగ్గర దగ్గర మూడు మూడున్నర గంటలు పట్టాయి. మామూలుగా మనకి ఊర్లలో అలా ఎలా ఉంటుంది, ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చొని చేసుకుంటాం కదా. నాకు ఇంకా గుర్తుంది, మా చిన్నప్పుడైతే ఎక్కువ అనమాట, పక్కన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు మమ్మీకి. ఒకరోజు మా ఇంట్లో, ఒకరోజు అందరు కలిసి వాళ్ళ ఇంట్లో, ఇంకొక రోజు అందరు కలిసి మూడో వాళ్ళ ఇంట్లో అలా చేసుకునే వాళ్ళం. నాకు అనిపిస్తూ ఉంటుంది, హస్బెండ్కి కొంచెం ఒకవేళ ఇలా వంటల మీద ఇంట్రెస్ట్ లేకపోయినా, హెల్ప్ చేయకపోయినా ఏంది పరిస్థితి, అసలు చేసుకోలేం కదా అందులో వర్క్ చేసేటప్పుడు అని. ఆ విషయంలో I'm really grateful అనమాట.
ఏది
ఇదిగో I tried to do well, you know these I tried to uh,
ten thousand కరెక్ట్గానే వేసావు.
uh,
Thirty where is hundreds here?
okay, zero వేయాలి ఇక్కడ.
Zero వేయాలి. ఫోర్త్ దాంట్లో కూడా ఏందో తప్పు చూడు, ఆ లాజిక్ ఉపయోగించు.
ఓకే, మళ్ళీ ఆ జీరో వేయాలి. హండ్రెడ్స్
మరి అంతే కదా, హండ్రెడ్ ప్లేస్లో.
Same book. The mummy.
G, G,
How is it?
D, G.
అదిరిపోయింది, super.
Mummy, done, done, done.
మన కజ్జికాయలు హిట్ రోయ్, నాన్న సూపర్ అన్నాడు రోయ్.
అయిపోయింది మామీ, మామీ అయిపోయింది.
అయిపోయింది. అప్పుడే చదివేశావా?
ఆ
గంట ఫోన్ చూసావు, టూ మినిట్స్లో బుక్ చదివేశావా?
ఆ
ఏ ఏంటిది చెప్పు.
ఇప్పుడు అందులో ఉన్న బెల్లం అంతా వేడి కరిగి లోపల గట్టిగా అయిపోద్ది.
ఆహా, ఓ మరలా
అందుకని అవ్వాలి కదా అదా.
Ted, Ted, Ted.
Good good okay. కాసేపు మళ్ళీ ఒక్కసారి చదవా ప్లీజ్, నేను వినలేదు ప్లీజ్. నాను
ఇట్లా
ఎన్నోతాయి కజ్జికాయలు?
ఒక ఫార్టీ అనుకుంటున్నా, I don't know.
ఫార్టీ అవుతాయా?
ఎన్ని కావాలి?
ఆహా, ఓట్ని అడుగుతున్నా నేను, ఆఫీస్కి తీసుకెళ్దామని.
నానా
పాట పెట్టినా మనం చూపుతూ చేసుకుందాం.
ఆ Fungal.
ఏం పాట పెట్టను? ఏం పొంగల్?
The festival.
Block buster pongal. అక్క చూడు అసలు గుడ్ గర్ల్ లాగా చదువుకుంటోంది.
ఏం చూద్దాం, పక్క హోంవర్క్ చూద్దాం.
బంగారం అక్క, అసలు బంగారం.
Tickled me, Nana. ఇదిగో, I understand this concept. కానీ
ఏం చేస్తావు దాంతో?
I can't.
అది ఆడుకునేది కాదు, మనం చేసుకుందాం. ఇవ్వు ప్లీజ్.
ఏంటవి?
కజ్జికాయలు your favourite sweet,
Yum! Yeah.
గుర్తుందా నీకు?
Yes, I used to eat a lot.
Yeah
Oh, and my leg has been paining the whole entire morning.
ఇటు
బై టూనే ఫర్ ఆల్ the numbers.
చేసుకుందాం అమ్మా. అరే అరే ప్లీజ్ నాను, ప్లీజ్ నాను, ప్లీజ్ నాను, ప్లీజ్ నాను, please నాను.
Two way. How do you know? Eh.
ఎలా కుదిరే రిబ్బన్ పకోడీ?
బాగా వచ్చినాయి, బాగా కుదిరినాయి.
ఇందాక ఏదో కంపేర్ చేశారే.
వీడియో తీస్తుంది మమ్మీ.
తెనాలి తెనాలి రైల్వే స్టేషన్ దగ్గర బండి మీద అమ్ముతా ఉంటారు,
ఎత్తుకో ఎత్తుకో ఎత్తు
ఎత్తుకుంటా ఎత్తుకురా.
సేమ్ అట్లానే ఉంది టేస్ట్.
అది కాంప్లిమెంటా లేకపోతే?
కాంప్లిమెంట్.
అవునా?
ఓ బండ్ల మీద దొరికే ఎంత ఫేమస్, ఎంత టేస్టీ.
కింద పడతాయి అమ్మా.
ఎత్తుక ఎత్తుక
ఎందుకంత రౌడీలా తయారవుతున్నావు?
ఎత్తుక.
ఏం ఏమో అయింది ఇక్కడ.
పండగ వీక్ డే రావడం వల్ల అస్సలు కొంచెం కూడా పండగ ఫీలింగ్ ఏం ఉండట్లేదు. అందులోనూ వర్కింగ్ అనుకోండి, అప్పుడు అస్సలు చాలా బలవంతంగా పండగ ఫీల్ ఇంట్లో తీసుకురావాల్సి వస్తుంది. సో నేను కూడా అదే చేయడానికి ట్రై చేస్తున్నా. బట్ ఈసారి అయితే నేను మంచిగా త్రీ డేస్ పండుగ చేసుకుందాం, ఊర్లో ఎలా అయితే చేసుకునే వాళ్ళమో అలా అని. సంక్రాంతి అంటే మూడు రోజులు కదా, మూడు రోజులు ఒక రోజు ఫస్ట్ రోజు ఏమో ఇంట్లో ఉండేవాళ్ళం, భోగి మంట ఇంట్లో వేయాలంటారు కదా. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం నాయనమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోవడం, ఆ రోజంతా అక్కడ. మూడో రోజేమో అమ్మమ్మ వాళ్ళ ఊరికి, అక్కడ పొంగల్ బాగా చేస్తారు. సో మూడు కొత్త డ్రెస్సులు తెచ్చిచ్చేవాడు అనమాట డాడీ. ప్రతి సంక్రాంతికి మూడు కొత్త డ్రెస్సులు. అది అసలు పొద్దున్న లేచి ఆ బట్టలు వేసుకునేంత వరకు ఇంకా అసలు ఆగేది కాదనమాట. సో నా దగ్గర ఒక కొత్త కుర్తీ ఉంటే వేసుకున్నాను, because it's a working day. So చీరలు అవి కట్టుకోవడం కష్టం. నా దగ్గర మూడో నాలుగో కొత్త చీరలు ఉన్నాయి తెలుసా. బట్ యా ఎనీవేస్ ఇప్పుడైతే కొంచెం ప్రిపరేషన్ చేసి పెడదాం అని అనుకుంటూ ఉన్నాను. అండ్ ఈ వ్లాగ్ ఏంటంటే ర్యాండమ్గా షూట్ చేస్తూ ఉన్నాను, బిట్స్ అండ్ పీసెస్. సో కొన్ని ముందు వెనక్కు కూడా రావచ్చు. బట్ చాలా రోజులైంది తెలుసా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకొని. మొన్న ఏదో క్లీన్ చేస్తూ ఉంటే నాకు ఇయర్ రింగ్స్ కనిపించాయి, కానీ దీని వెనక పోయింది. ఇంకేదో ఉంటే పెట్టాను, అదేమో అసలు ఉండట్లేదు. పెద్ద ఇయర్ రింగ్స్ అంటే బాగా ఇష్టం ఉండేది, కాకపోతే ఏజ్ పెరిగే కొద్దీ ఆ ఇంట్రెస్ట్ తగ్గుతుంది. అందుకే ఉన్నవన్నీ కొన్ని రోజులు బాగా పెట్టేసుకుందాం అనిపిస్తుంది. ఇప్పుడు ఆ యశికాకి ఆ ఇది స్టార్ట్ అయిందనమాట. సో ఏదో చెప్తూ ఉన్నాను కదా, ఇప్పుడైతే కొంచెం ప్రిపరేషన్ చేసి పెడదాం. అండ్ యా బిట్స్ అండ్ పీసెస్లో వ్లాగ్ ఉంటుంది. బట్ ఏమేం చేశాను, ఏంటి, ఎలా మేనేజ్ చేసుకున్నాం అన్నదంతా ఈ వ్లాగ్లో ఉంటుంది. I hope you all enjoy. Videos కొంచెం లేట్ అయ్యాయి I know, but video స్టార్టింగ్లో చెప్పాను రీజన్ ఏంటి అని. I hope you all support. మీరు చెప్పండి, మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి? ఆల్మోస్ట్ ఈ వీడియో పెట్టేలోపు కొంచెం లేటే అవుతుంది, ఎడిట్ చేయడానికి కూడా నాకు ఎప్పుడు కుదురుతుందో తెలియదు. బట్ కానీ మీకు వీడియో నచ్చింది అంటే మాత్రం జస్ట్ ఒక లైక్ వేసుకోండి అండ్ కమెంట్ చేయండి. అప్పుడప్పుడు చూస్తూ ఉండండి నోటిఫికేషన్ రాకపోయినా, ఎందుకంటే నేను కన్సిస్టెంట్గా పెట్టలేదు కదా, పెట్టట్లేదు కదా. వీక్లో ఏ రోజు వస్తుంది అని నేను కూడా చెప్పలేను. సో మీరే అప్పుడప్పుడు వెళ్ళి కొంచెం అలా చూస్తూ ఉండండి.
సంక్రాంతి రోజు మంచిగా అరటాకు భోజనం చేసుకుందాం అని అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడూ చేసుకోలేదు. ఇండియన్ స్టోర్కి వెళ్తే అరటాకులు ఉన్నాయంట. మాధవ్ కాల్ చేశాడు, వెంటనే తీసుకురమ్మని చెప్పాను. సో దానికోసమే ప్రిపరేషన్స్. ఆ రోజు కూడా వర్కింగ్ డే. సో వర్క్ చేసుకుంటూ మనం మంచిగా కొన్ని వెరైటీస్ చేసేసుకుందాము. ఇవాళ వడలు చేద్దామని పప్పు నానబెట్టా. ఇది అలసంద పప్పు, మాకు రాయలసీమలో స్పెషల్ ఇది. అండ్ ఇక్కడేమో సాంబార్ చేయడానికి పప్పు ఆల్రెడీ పెట్టా. పప్పు పొద్దునే ఏమనుకున్నానంటే కొంచెం ప్రిపరేషన్స్ చేసేద్దాము, లైట్గా కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ చేసి పెడితే నాకు ఈజీ అవుతుంది కదా అని. ఎందుకంటే ఇవాళ బ్యాక్ టు బ్యాక్ కాల్స్ ఉన్నాయి నాకు. సో అందుకని ప్రిపరేషన్ చేసి పెడదాం కదా అని చెప్పి కొన్ని కొన్ని లైక్ చాపింగ్ చేసి పెట్టాను పప్పు. ఇదిగో చాపింగ్, ఇది దోసకాయ పచ్చడి కోసం చాపింగ్ చేసి పెట్టాను. అట్లనే ఈ పప్పు అది రెడీగా ఉంటే సాంబార్ చేయడానికి ముద్దపప్పు చేసుకోవచ్చు కదా అన్నట్టు పెట్టా. కాకపోతే పెట్టేసి వెళ్ళిపోయాను. మాధవ పిల్లలు డ్రాప్ చేయడానికి వెళ్ళాడు స్కూల్లో, నేనేమో కాల్లో ఉండిపోయాను. మంచిగా పప్పు అంతా మాడిపోయింది అనమాట. బాగా మాడిపోయిన స్మెల్ వస్తుంటే అప్పుడు వచ్చి కట్టేసా. పైన బాగానే ఉంది, వాడచ్చేమో అనుకున్నాను, కానీ బాగా మాడిన స్మెల్ వస్తుంది. సో అందుకే మళ్ళీ పెట్టాను పప్పు. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఫాస్ట్గా దోసకాయ పచ్చడి చేసేసి ఆ తర్వాత మళ్ళీ నాకు ఇప్పుడు రెండు గంటలు కాల్స్ ఉన్నాయి బ్యాక్ టు బ్యాక్. బట్ ఈసారి మాధవ్ ఉన్నాడు కాబట్టి ప్రాబ్లం లేదు, ఏదన్నా ఇలా విజిల్స్ వచ్చినా కూడా ఆపేస్తాడు. కొంచెం ప్రెప్ చేసి పెట్టాను ఇది పచ్చడి కోసం, కాకపోతే నాకు టైం అయిపోయింది. ఎగ్జాక్ట్గా లెవెన్ ఓ క్లాక్ కాల్ ఉంది. Eleven to eleven thirty, twelve to twelve fifteen, twelve fifteen to one fifteen. So one ఫిఫ్టీన్కి నేను ఫ్రీ అవుతాను, వచ్చాక మిగిలింది చేయాలి. సో ఇదైతే రెడీ. మాధవ్ కూడా కాల్లో ఉన్నాడు. సో మాధవ్ కూడా బిజీగా ఉన్నాడు. మేబీ ఇద్దరం వచ్చి తర్వాత మిగిలిందని వండుకుంటాం.
ఇంకా సైడ్ పెట్టేద్దామా? జాగ్రత్త. వడ పకోడీ అయిపోయింది.
ఎంత అరటాకు ఒకటి? ఒకటి వన్ పౌండా? చిన్నప్పుడు అసలు ఎంత ఇష్టం ఆకులో తింటాం.
అంతే, లాగేసి.
నీకు కూడా ఇష్టం ఆకులో తినడం?
ఆకుల్లో ఒకటే చిరాకు ఏంటంటే సాంబార్ జారిపోతూ ఉంటుంది, అదే తలకాయ నొప్పి దీంతో.
పాయసం కూడా మేమైతే చిన్నప్పుడు కొట్టుకునే వాళ్ళం, ఆకు మాకాకు నాకాకు నా అదొక
ఆకు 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 అని కొట్టుకునే వాళ్ళ మీరు.
అదొ
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
ఆ, ఎంత హాయిగా ఉంది చూడటానికి అరటాకులు విత్ సో మెనీ వెరైటీస్ కదా. అంత ఆనందం ఎప్పుడు వస్తుంది తెలుసా? మనమే కష్టపడి పెద్దగా హెల్ప్ లేకుండా చేసినప్పుడు అప్పుడు వస్తుంది అనమాట. అందులోనూ బయట కంట్రీస్లో ఉన్నప్పుడు వర్కింగ్ డే ఇలాంటప్పుడు మనం చేసాం కదా అనే సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. బై the way ఏం చేశానో చెప్పలేదు కదా. మామూలుగా ఆకులో పెట్టుకొని తింటాం కదా, ఒక పచ్చడి, పప్పు, సాంబారు, వడలు, పాయసం అలా అనమాట. దోసకాయ పచ్చడి, సాంబార్, పప్పు, ముద్దపప్పు. మా వైపు అయితే ఇలా ఆకు పెట్టామంటే ముద్దపప్పు ఖచ్చితంగా ఉండాలి. ఆ ముద్దపప్పులో నెయ్యి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తింటే బాగుంటుంది. అండ్ ఇదేమో బంగాళదుంప అండ్ కొంచెం క్యాప్సికమ్ ఫ్రై. సేమియా పాయసం అయితే ఎక్కువ నట్స్, ఓన్లీ మిల్క్తో నా కోసమే చేసుకున్నాను. ఆ, ఇంట్లో పెద్దగా ఎవరు తినరు, అయినా నా కోసం. అగైన్ అరిటాకంటే అది ఉంటదన్నమాట మా వైపు, లాస్ట్లో దాంతో తింటారు, అప్పుడే బాగుంటుంది. అండ్ ఈసారి స్నాక్స్, ఈ పిండి వంటలు అంటారు కదా, అవి కూడా బాగానే చేసుకున్న ఒక three four varieties. Wow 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 అనిపించింది. నన్ను నేనే షోల్డర్ మీద అట్లా ట్యాప్ చేసుకొని, అందులోనూ నాకున్న ఈ ప్రెషర్, ఇది ఆఫీసు, అలాంటప్పుడు ఇలా చేసుకుంటే కొంచెం ఇదొక థెరపీలా కూడా అనిపించింది నాకు నిజం చెప్పాలంటే.
ఆకులు పెట్టుకుని తింటే చాలా ఎక్కువ టేస్ట్. అండ్ చిన్నప్పటి నుంచి ఎక్కువ అరటాకే ఇష్టం, ఆర్టిఫిషియల్ దానిలో తింటే ఆ ఫీల్ రాదు అసలు.
ఒక టూ త్రీ వెరైటీ స్నాక్స్, ఈ పిండి వంటలు కూడా చేసుకున్నాం కదా, సో I was super satisfied అనమాట.
ఇంటికి వచ్చాక కొత్తగా ఉంటుంది అరటాకు కదా, ఇలాంటి దొరికేవి కాదు అక్కడ.
సంవత్సరం అయితే అలా స్టార్ట్ అయింది ఆ, మంచిగా పండుగతో. ఆ, పిల్లలకి మెయిన్ తెలియాలి అనేది నా ఉద్దేశం అనమాట. వాళ్ళకి కొంచెం అన్న కొంచెం అన్న ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అది ఆ వైబ్ ఇచ్చినా కూడా నేను అక్కడ satisfied.
Non mutton, chicken.
Fish.
మొన్న ఏదో ప్రోగ్రాంలో వెంకటేష్, మీరు బాగా పొంగల్ సెలబ్రేట్ చేసుకునే వాళ్ళ అంటే, ఆ చేసుకునే వాళ్ళం మేము, అంతా బాగా కనుమ కోసం వెయిట్ చేసేవాళ్ళం అంటా ఉన్నాడు.
గ్రోయింగ్ అప్ నాకు చాలా మెమరీస్ ఉన్నాయి ఈ ఫెస్టివల్స్తో. I wish పిల్లలకి ఏదో కొన్ని అలా మనం ఇచ్చేలాగనమాట. అండ్ ఆ ముందు రోజు భోగికి, లాస్ట్ పొంగల్కి మా వైపు అయితే నాన్ వెజ్ చేసుకుంటాము. సో మామూలుగా ఎలా ఉంటుందంటే మా ఇంట్లో మమ్మీ ఫోన్ చేస్తూ ఉంటుంది కదా, ఆ, ఏం చేసుకున్నారు అంటే ఇవాళ చికెన్ మటన్ అంటే చాలు, మాధవ్ ఇక్కడ నేను వెళ్ళి మటన్ తీసుకొచ్చేస్తాను, నేను వెళ్ళి చికెన్ తీసుకొచ్చేస్తా అని మమ్మీ చెప్పిందంతా ఇంకా ఇన్స్పైర్ వెళ్ళి వెళ్ళి తీసుకొస్తూ ఉంటాడు. కానీ ఈసారి పండగ అదొక్కటి కుదరలేదు, నాన్ వెజ్ చేసుకోలేదు మేము ఏ రోజు కూడా. లాస్ట్ రోజు చాలా ట్రై చేశాడు కానీ వర్క్ బిజీలో ఉండిపోయాము, సో కుదరలేదు. అంతే ఇవాళకి అయితే. మీకు నచ్చింది అంటే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసేసేయండి. నేను వీడియోస్ కన్సిస్టెంట్గా పెట్టలేదు కాబట్టి అడుగుతూ ఉన్నాను.
అసలైన అసలైన టాస్క్ ఇప్పుడు.
ఫేవరెట్ ఐటమా? సాం ఓహో, సాంబార్ కింద పడకుండా తింటాం. ఈ టైంకి అసలు రెండున్నర మూడు అట్లా అయ్యేది కదా ఫుడ్ తినే టైంకి.
ఉమ్.
అలసిపోయే వాళ్ళం ఏం చేయకపోయినా. ఇంట్లోనే చేస్తారు కదా అందరు. మా నాయనమ్మ వాళ్ళ ఊర్లో ఉండేవాళ్ళం. మీకు గుర్తుందా?
ఉమ్.
వచ్చారా మీరు? సమాధుల దగ్గరికి వెళ్తాం. మా తాత వచ్చారా?
ఉమ్. నేను నేను మూడు నాలుగు పండగలకు ఉన్నా.
నాయనమ్మ వాళ్ళ ఊరికి వచ్చారా అప్పుడు? ఆ, బాగుందా?
ఉమ్.
ఉమ్?
ఇందులో కూడా ఉప్పు తగ్గింది.
ఓ, అన్నిట్లో ఉప్పు తగ్గాయండి ఇవాళ.
ఏంటి బొజ్జు ఫుల్ తిన్నావంట?
ఏం చెప్పాడు నాన్న?
బొజ్జు ఫుల్ తిని ఆయాసంతో పడుకునింది.
అలా చెప్పాడా నాన్న?
అవును. అవును.
తినలేదు కాబట్టి నాన్న పికప్కి వచ్చాడు. యశిక, నేను బొజ్జ నిండా తినలేదు కాబట్టి పికప్కి వచ్చా.
హ్మ్? నేను తినలేదు.